తేదీ 11, 12 అక్టోబర్ రోజున బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ధర్మపురి ప్రాంతానికి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఏదైతే గతంలో ధర్మపురి బ్రాహ్మణ సంఘాన్ని ఆనుకొని ఉన్నటువంటి శ్రీ సచ్చిదానంద స్వామి వారి స్థలంలో అట్టి ప్రవచనము ఇక్కడ నిర్వహించబడుతుంది. అట్టి ప్రవచనం వినడానికి మన ప్రాంతంలో ఉండే జగిత్యాల వాసులు కానివ్వండి, పూర్వ కరీంనగర్ జిల్లా వాసులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ధర్మపురి పౌరుడిగా, ధర్మపురి బ్రాహ్మణ సంఘం ఒక ప్రతినిధిగా వాస్తవంగా చాలా రోజుల నుంచి నన్నైతే మా వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. వారిని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా మంత్రి గారికి ధర్మపురి పట్టణం పక్షాన, మరీ ముఖ్యంగా బ్రాహ్మణ సంఘం పక్షాన అనేక అనేక ధన్యవాదాలు తెలియజేస్తూ,
బ్రహ్మర్షి చాగంటి కోటేశ్వరరావు గారు పూజ్యులు, శ్రీ ధర్మపురి లక్ష్మీనరసింహ దైవక్షేత్రం పవిత్రమైన గోదావరి తీరాన కొన్ని సంవత్సరాల కింద ఎంతోమంది ఋషులు, బ్రహ్మ ఋషులు లాంటి గొప్ప వేద పండితులు ఈ ప్రాంతంలో మన గొప్పగా వెలిసినటువంటి ఆ స్వామివారి క్షేత్రంలో చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనాలు ఇక్కడ జరిపించాలి. దానిలో భాగంగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి దైవక్షేత్రానికి సంబంధించినటువంటి డాక్యుమెంటరీ నా కొడుకు హరీశ్వర్ కుమార్ ప్రత్యేకంగా, నానా నేను లక్ష్మీనరసింహస్వామి డాక్యుమెంటరీ కోసం నేను ఆలోచనలో ఉన్నదంటే తండ్రిగా ఈ ప్రాంత ప్రజల ఆశీస్సులతోని ఆ ధర్మపురి లక్ష్మీస్వామి దయతో శాసనసభగా ఎన్నికైనాను. నా స్వామివారి డాక్యుమెంటరీ కోసం నా కొడుకు ఆలోచన వచ్చినప్పుడు మా తండ్రిగా తప్పకుండా చేద్దామన్న ఆలోచనలో భాగంగా ప్రత్యేకంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి మంత్రి కొండ సురేఖ గారు, హరి ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ గారు, ఈ ఎండోమెంట్ ప్రాంత తరపున ఈవోగా బ్రాహ్మణ వేద పండితులు నేను, దినేష్ గారు, మా అందరం కలిసి స్వయంగా కాకినాడ స్వగృహానికి వెళ్ళి మీరు రావాలి, ఇక్కడ ధర్మపురి దైవక్షేత్రంలో ప్రవచనాలు చెప్పాలంటే తప్పకుండా మంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక రాష్ట్ర కేబినెట్ మంత్రిగా నా స్వయంగా నా ఇంటికి వచ్చి మీరు అడుగుతున్నారు కాబట్టి అక్టోబర్ 11, 12 సకుటుంబ సపరివారంగా నేనందరూ నా పిల్లలను తీసుకొని నా కుటుంబాన్ని తీసుకొని ఆ స్వామివారి క్షేత్రానికి వస్తా. శిష్యులు మరి ఈ ప్రాంత మొత్తం యావత్ తెలంగాణ ప్రపంచ ప్రజలందరికీ ఉండే విధంగా నేను ప్రవచనాలు చేస్తా అని చెప్పేసి ఆ స్వామివారికి అనుమతి ఇవ్వడం, వారి యొక్క టైం ఇవ్వడం మా ధర్మపురి ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన ప్రత్యేకంగా మంత్రిగా వారికి మనస్ఫూర్తిగా వారి పాదాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నిజంగా మరి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మనవి చేసుకుంటున్నా ఒక శాసనసభ్యుడిగా మరి గొప్ప మహర్షులు కానీ భాగవత పరంగా గొప్ప ఆలోచన పరంగా ఉన్నటువంటి ఆ గొప్ప బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు వచ్చినప్పుడు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల జిల్లా, ధర్మపురి ప్రాంత ప్రజల పెద్ద ఎత్తున పాల్గొని ఆ ప్రవచనాల్లో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ సచ్చిదానంద సరస్వతి స్వామివారు వారి ఆశీస్సులతో, వారి నేతృత్వంలో, వారి యొక్క స్థలంలో, అంటే ఈ స్థలం అంతా వారి స్థలం, వారు యజమానులు. మేము మొన్న దేవుడి కళ్యాణం కోసం అనుమతి అడిగాము, ఇచ్చారు. ఇప్పుడు చాగంటి బ్రహ్మ కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనాల కోసం కూడా అనుమతి అడిగితే 2 రోజుల అనుమతి కూడా వారు ఇవ్వడం జరిగింది. వారి పాదాలకు కూడా నమస్కారాలు. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతాన్ని నా దైవ లక్ష్మణ స్వామి దైవక్షేత్రానికి ఇక్కడ గురువుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలంతా కూడా గొప్పగా వారిని ఆరాధిస్తారు. మన సచ్చిదానంద స్వామి గారి ఆశీస్సులతోని మన చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనాలు పెద్ద ఎత్తున ఈ ప్రాంత ప్రజలు పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ, ఆ రోజు శ్రీ లక్ష్మణ స్వామి డాక్యుమెంటరీకి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ప్రోమో లాంచింగ్ కూడా నా కొడుకు హరీశ్వర్ కుమార్ మరి వారి యొక్క సంకల్పం నానా ఖచ్చితంగా చాగంటి కోటేశ్వరరావు గారి చేతుల మీదుగా వారి యొక్క లక్ష్మీనరసింహస్వామి యొక్క ఏదైతే శేషప్ప శతకానికి సంబంధించిన అనేక ముఖ్య అంశాలు కూడా వారి ద్వారా వినే విధంగా మరి గొప్పగా మరి ఈ కార్యక్రమం రూపకల్పన చేసిందనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, ఒకరందరూ కూడా మనం చేసుకుంటాం. మన కాంగ్రెస్ పార్టీ కానీ రాజకీయ పార్టీలు ఇక్కడ రాజకీయ పరంగా ఎవ్వరు కూడా అవకాశం ఇవ్వకుండా అన్ని వర్గాల ప్రజలు సమానంగా ఉండే విధంగా ఈ కార్యక్రమంలో అందరం కూడా శ్రమతో కష్టంతో భాగస్వాములు కావాలని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలకు కూడా మంత్రిగా నేను పిలుపునిస్తున్నా. అందరూ ఆహ్వానితులే. ప్రతి రాజకీయ పార్టీ ఆహ్వానితులే, ప్రతి ఒక్క కుల సంఘాల పరంగా పెద్దలు కూడా ఆహ్వానితులే. అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని భాగస్వాములై ఆ స్వామివారి యొక్క ప్రవచనం లోపల వారి యొక్క చెప్పే గొప్ప సంకల్పంతో చెప్పే ఆలోచన పరంగా ఉన్నటువంటి ఏదైతే దైవపరంగా ఉన్నటువంటి వారి ఆలోచనని కూడా మనం మనస్ఫూర్తిగా విశ్వాసంతో మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని మరొకసారి మనవి చేసుకుంటూ.